అరే
నీ దాంట్లో అదే చైనీస్ మొఖం ఒకసారి అడుగు.
సరే గైస్.
ఏ నైజీరియా.
నూడిల్స్ టక్క టక్క కొట్టు పోయి.
ఏం లేదు, ఇంతటితో మన ఇద్దరు రిలేషన్ ఎండ్ అయిపోతుంది అని చెప్పి, మన ఇద్దరు రిలేషన్ ఇంతవరకే అని చెప్పి నీకు కాల్ చేసిన నేను. ఏ అరే నీ కాలు మోక్తారు ఒక్కసారి నన్ను అనరా, అరే ప్లీజ్ రా, నీ కాలు మోక్తారా, నాకు పెళ్లి కాదురా ఇంకా.
వస్తాను ఓ పోరడా, నీవు ధనమున్న వానివిలే మనసు.
బాబు టిల్లు నువ్వు వచ్చి డ్రైవ్ చేయమ్మా.
అవునా, మీ పిల్లలానే ఉన్నాడు నిజంగా.
రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ బొంగుల మాటలిని పడిపోయానే.
ఏయ్, ఏయ్, come on, come on.
రావే నువ్వు పోరి, నువ్వు రంగేలి రానివిలే పూల.
20 రోజుల తర్వాత చూస్తుంది కదా.
20 రోజుల తర్వాత.
భరించాను ఈ దూర తీరాలు నీ కోసమే.
గైస్, స్వామి ఆ కార్ లో ఉన్నాడు, సనా ఈ కార్ లో ఉంది.
కళ్ళార చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్.
ప్రతి మంచి కార్యం జరిపించు దైవం ప్రభాది.
Hello guys, welcome back to our channel Gully Poris. So ఈ రోజు వచ్చేసి మేము మౌనిక వాళ్ళ
అరే నోట్లో ఏమైనా పెట్టుకున్నావారా? గట్టి చెప్పురా.
చెప్పు బాబా, అబ్బా డైలాగ్ చేసిందిరా.
చెప్పు తీసుకొని దిగుతారు గట్టిగా ఉరికితే. అయితే ఈ రోజు మేము మౌనికక్క వాళ్ళ ఇంటికి స్నానం చేయకుండా ఉంటున్నాం. ఎందుకంటే మార్నింగ్ యాక్చువల్లీ 5 o'clock వెళ్దాం అనుకున్నాం. మాకు డ్రైవర్ ఎవరు రాలేరు. పొద్దు నుంచి వెతుక్కొని వెతుక్కుంటే బతిమలాడితే సాయన్న వస్తుండు. మార్నింగ్ 5 గంటలకు, 5 గంటలకు 9
ఏ నిజం చెప్పే బాబు, అట్లా కాదు. మోషన్స్ పట్టుకున్నాయి గైస్ దీనికి, అందుకే 2 గంటలు అయింది బాత్రూమ్ లోకి వెళ్ళి.
తిన్నది కదా, దెంగి తిన్నది కదా గైస్ నిన్న మొద్ద.
అయితే యాక్చువల్లీ నిన్న నిజంగానే మస్తు కడుపున వచ్చింది.
నాకైతే
అది మనదేనా కారు? ఆడే ఇస్తుంది.
నాకు ఐరన్ అయినా అరిగిపోతుంది రా చిన్నప్పటికి.
లాస్ట్ టైం యాక్సిడెంట్ అయినప్పుడు లాంగ్ జర్నీ ఆ కార్లో చేసామంటే ఇప్పుడు చేస్తున్నాం అనమాట.
సాయి స్వామి ఉంటాడా? వస్తాడంటావా?
సాయి స్వామి ఖచ్చితంగా వస్తాడని చెప్పు.
మా కోసం వస్తున్నాడు అన్నమాట. అందరినీ బతులాడితే ఆఖరికత్తే వీడు వచ్చిండు గైస్. ఏడిస్తే పెడబొబ్బలు పెడితే నైట్లలో ఎవడు ఎస్ఆర్ టీమ్ లో ఎవరు మాకు హెల్ప్ చేస్తలే ఫ్యామిలీ అంటున్నావు అది ఇది అనుకున్నా. అదే రా, ఏడిస్తే నువ్వు వస్తున్నావు అంటున్నా.
మౌనికక్క ముందు కూర్చుంటున్నా.
ప్లీజ్, నాకు వామిటింగ్ సెన్స్.
ఎప్పుడు ముందే ఎప్పుడు తొక్కేస్తావారా నన్ను?
మధ్యలో ఇస్తలే.
నా టాలెంట్ ని తొక్కేస్తారా మీరు?
దెంగకు ప్లీజ్, అంత
రాగానే కొంచెం ఇట్లా
టాలెంట్ ఉందా అక్క అసలు?
తొక్కేసి.
చైనీస్ ముఖం.
అరే
నీ దాంట్లో అదే చైనీస్ మొఖం ఒకసారి అడుగు.
సరే గైస్.
ఏ నైజీరియా.
నూడిల్స్ టక్క టక్క కొట్టు పోయి.
కుర్కురేలు తెచ్చుకుందామా? డబ్బులు ఉన్నాయా?
ఏ రాయను.
అది కాదు
కురుకురేలు కాదు వాళ్ళే దేనికి తెలుసా?
బా రెండు పందులు ఉరుకుతున్నాయి, ఇది రెండు పందులు.
అక్క, నువ్వు నైట్ ఏడిసి చూడలేకపోయినా అక్క, అందుకని నా పనులన్నీ క్యాన్సిల్ చేసుకున్నా.
ఎంత తెలుసా తెలుసా రిషికి అయితే చెప్పుకుంటా ఎస్ఆర్ టీమ్ ఫ్యామిలీ అంటారు అదంటారు, మా నాకు ఎవరు రావట్లేదు నా కోసం అని చెప్పేసి
నా అది కాదు, నేను అట్లా నాకు ఏది కాల్ వినిపించింది నువ్వు అంటే నేను మళ్ళీ చేసి ఆగని చెప్పేసి అన్నతో లాస్ట్ కట్ చేసినావా, ఆ వాయిస్ లో బేస్ వినిపించింది ఏడుస్తున్నట్టు.
ఫుల్ ఏడ్చినా
వాడు చూడక్క బట్టలు ఎట్లా తెస్తుండు మిస్టర్.
అదే చెప్తున్నా.
అవన్నీ. అరే అవి అన్నీ ఆడ పెట్టండి.
గంగరం ఎందుకు అక్క బట్టలు?
ఆఖరికి వస్తే మేము ఎంజీ తీసుకోవాలనుకున్నాం కానీ బ్రీజా తీసుకెళ్లాల్సి వస్తుంది గాయస్. వీళ్ళు ఆడు దాకా నడుచుకుంటూ దింగేసారు. సో ఇంటికి వెళ్ళాక మా సిచ్యువేషన్స్ ఏంటి, స్నానాలు చేయకుండా పోయినాం అన్నమాట. అక్కడికి వెళ్ళాక మా పరిస్థితులు ఏంటి, మేము ఏం చేస్తాం అనేది నెక్స్ట్ చూపిస్తా.
పూరి దోశ రెండు
తినన్నారు కదా,
పూరి అండి నాకు కూడా సింగిల్.
తినన్నావు కదా.
తినన్నావు కదనే,
నేను ఫాస్టింగ్ గాయ్స్ ఈరోజు. నువ్వు కెమెరా కట్ చేస్తే కొంచెం తింటాను.
దెంగి తినడానికి వచ్చి మళ్ళీ దేవుడు మాటలు.
రామ రామ, అసలు నేను తింటానారా రాధిక?
ఛీ, నువ్వు అసలే అమ్మో నాకు వద్దు, అసలు నేను బయట తిన్నాను.
ఏమేమి ఉన్నాయి
అది కాదు, రాధికకి సంబంధించిన బ్యాచ్ రాధిక.
రాధిక రాధిక రాధిక
అన్న చెల్లిని పట్టుకొని అట్లా అనొచ్చారా?
అది ఇప్పుడు అన్నాడు అన్నా చెల్లెలు లేవని, మళ్ళీ భూమిగడికి నీకు శాపం పెడతాడు.
నాకు అర్థం కాదు ఏం నాకు ఈమె బాధ, ఎందుకు నన్ను చేస్తుంది నాకు అర్థమైతలేదు.
రాధిక రాధిక
అరే మొగలకు రక్షణ,
మీ ఇజ్జత్ తీస్తారా తేడా.
మొగలకు రక్షణ లేదా?
అమ్మా Rama Rama Hari.
సరే ఆర్డర్ పెట్టుకో, ఏం తింటావు తిను పెట్టు.
India is my country, all India my brothers and sisters except Bhuvi.
అన్న రెండు సింగిల్ పూరీలు ఇయ్యరా
నేను డైట్ రా, నేను ఇడ్లీ తప్ప ఏం తినను.
మళ్ళీ వేరే మారింది అనుకో అన్ని ప్లేట్లతో చదివి పెడతా.
ప్లీజ్. నేను ఎట్లా కొడుతూ తెలుసా కుర్కురేలు ఇన్ని పట్టుకుంటా.
దోశ ఉందంటున్నా.
ప్రియ వంటకాయలు దెబ్బతిన్నాయంట. చెప్పరా చెప్పరా చెప్పు చెప్పు
ఎట్లా పడుతుంది తెలుసా? అందరు మీతో ఫోటోలు దిగిర్రా, నాతో ఫోటో దిగలే.
అనుకున్నా. ఇప్పుడు ఇందాకే ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు వచ్చి ఫోటోలు దిగిర్రు, ఫీల్ అవుతుంది. అందులో ఒక అబ్బాయి బాగున్నాడు, నీకు సెట్ చేయమంటావు చెప్పు
వద్దు,
చెప్పు.
బ్లాక్ టీ షర్ట్ blue T shirt వాడు.
భువి అంతగా అయితే కాదులే, భువి అంత అయితే కాదు.
సరే అర్జెంట్గా భువి కాల్ చేసి సారీ మన రిలేషన్ ఇంతటితో బ్రేక్ అని ఫోన్ చేయవు. అర్జెంట్ ఫోన్ చేసి కట్ చేయి. అనంత్
Hey Siri, call to Tom.
ఏడు కొంచెం మంచిగా మాట్లాడు, వాయిస్ దగ్గరికి పెట్టు.
ఇప్పుడు మాట్లాడుతాను.
నా నీ గుద్ద నేను పారిపోనా.
నేను కూడా ఫోన్ చేసాము స్వామికి.
ఏ ఒక్క 2 minutes ఆగండి బ్రో, ఒరిజినాలిటీ.
చేద్దు చేద్దు సైలెంట్ బ్రో.
హలో, ఏం చేస్తున్నావు? అవునా, మేము టెంపుల్కి స్టార్ట్ అయినాం. అవునా, ఏమో తెలియదు, ఏమో టెన్షన్ పడతావేమో అని. ఏం లేదు, ఇంతటితో మన ఇద్దరు రిలేషన్ ఎండ్ అయిపోతుంది అని చెప్పి, మన ఇద్దరు రిలేషన్ ఇంతవరకే అని చెప్పి నీకు కాల్ చేసిన నేను.
ఇది కట్ చేయి. ఏ నీ ఏ ఎందుకు అట్లా ఏం మాట్లాడుతున్నావు అనరా, ఎందుకురా నువ్వు వీడియోలో కూడా నటించకపోతే ఎందుకురా, నాకు అర్థం కాదు. అట్లా నాను ఒక్కసారి నన్ను నీకు దండం పెడతా.
అడుక్కుంటుంది గాయస్, అడుక్కుంటుంది గాయస్.
ఏ అరే నీ కాలు మొక్కుతారు ఒక్కసారి నన్ను అనరా, అరే ప్లీజ్ రా, నీ కాలు మొక్కుతారా, నాకు పెళ్లి కాదురా ఇంకా.
వస్తాను ఓ పోరడా, నీవు ధనమున్న వానివిలే. మనసు.
ప్రియా బ్రేకప్ చెప్పి కట్ చేయి, మనకొద్దు రిలేషన్షిప్స్.
బ్రేకప్ నీకు నాకు బ్రేకప్.
బ్రేకప్ పాపం అడుక్కుంది ఇప్పుడైనా చెప్పరా అని. నువ్వు నేను ఫోన్ చేసి అడక్క సార్.
నేను కాసేపు చేస్తాను ఇప్పుడే దాన్ని.
నీ ముక్కు చూసినా ఎంత పెద్దగా ఉందో, ఎన్ని రోజులు అవుతుంది
ఏమైందని అడుగురా చాలు. మళ్ళీ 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 అడుగు.
మళ్ళీ కదా అంత పెడతాం మేము. సరే నీ ఆనందం కోసం చెప్పు.
హలో, ఇంతటితో మన రిలేషన్ ఎండ్ అయిపోతుంది. అరే అడుక్కుందానికంటే చాలా దారుణంగా అడుక్కున్నా తెలుసా.
వద్దురా, అరే వద్దురా, ఇలాంటి లైఫ్ వద్దు నాడు.
అది అటు మళ్ళీ
ఓ షర్ట్ షర్ట్
హలో సరేలే, I love you, జాగ్రత్త, బాయ్.
ఈమె లిల్లీ, ఆమె రాధిక, కానీ ఇద్దరు కలిసి రాధికకి సంబంధించిన జాతి.
బాబు టిల్లు నువ్వు వచ్చి డ్రైవ్ చేయమ్మా.
అవునా, మీ పిల్లలానే ఉన్నాడు నిజంగా.
రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ బొంగులో మాటలిని పడిపోయానే.
టిల్లు మీ రాధిక ఫోన్ చేసింది అనుకో ఇచ్చుకుంటా నువ్వు వచ్చి.
సో గైస్ ఫైనల్లీ మేము సాయిసాం దగ్గరలో ఉన్నాం అన్నమాట.
ఇగో ఆఖరి కోసం ఒక దగ్గర ఆగితే మౌనికకి ఏం చేసింది?
కాదు గైస్, పాపం యాక్చువల్ గా భూమికి బ్రేకప్ చెప్పి కాల్ కట్ చేయంటే వాడిని మాత్రం అడుక్కున్నా సరే వాడు చెప్పలేడు గైస్. ప్రియా నీకు ఎవరు లేకున్నా నేను ఉన్నానా?
ఏం పర్లేదు, మీ ఊరు వెళ్తున్నాం కదా.
ప్లీజ్
గారు మన సినిమా రంగంలో అంచెలంచెలుగా ఎదిగారు.
సావిత్రి, ఏంటమ్మా ఇది?
చెప్పు.
డ్రైవర్ కి లైన్ కి పోయిర్రు. మనం ఏం చేద్దామంటే అలా నురికిద్దాం.
వాళ్ళు కిరాణా షాపు
సన్న మస్తు ఉరుకుతుంది తెలుసు, ఎట్లా ఉరుకుతుంది అంటే ఒక బాయిలర్ కూర ఎట్లా అలా పరిగెడుతుంది.
అరే
వీడిది వీడిది ఆనండి. రాధిక రాధిక
రావే నువ్వు పోరి, నువ్వు రంగేలి రానివిలే పూల.
సో గాయస్ ఎట్లా ఉరుకుతున్నారు? వద్దు అద్దురా, ఉరుకుతుర్రు, దమ్ము వస్తుంది చాలా దూరం.
ఎట్లా ఉరికింది చూసినా కదా, బాయిలర్ కూడా ఎట్లా పందెం.
అక్క చూడు చూడు చూడు, ఏం కాదు,
డోర్ తీసి తెంగిందిరా రే, ఎర్రిపు కాపరా.
రాళ్ళు తీసుకొని కొడుతుంది అది, రాళ్ళు తీసుకొని కొడుతుంది అది.
అదో
దాని వల్ల కొడుతుంది.
సరే ఆగరా, తిడుతూ వద్దు, ఆపే ఆపే జోక్ ఎంతవరకు. అరే వద్దురా, తిన్నా అరిగిందా? తిన్నా అరిగిందా? తిన్నా అరిగిందా?
ఇప్పుడు పోనీ, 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 పోనీ.
తిన్నా అరిగిందా?
ఎందుకే కాలం చేస్తారు? తిన్నది ఒకటి
నువ్వు బాయిలర్ కూరలో ఉడుకుతావు అని చెప్పి చూద్దాం. నీవు
రామ రామ, నేను ఆపు ఆపు అంటే వీళ్ళు ఆపట్లేదురా.
అరే.
అక్క, నేను చెప్పింది నిజమే అక్క.
ఏ టిల్లు, నీకుంటది టిల్లు, మా భూమికి చెప్పి.
మెల్లగా నిన్ను డిస్టర్బ్ చేద్దాం అనుకుంటున్నా.
చంపేస్తా నీళ్ళు పోసా ఒక్కొక్కరు.
So guys, I'm in toll gate.
ఎట్లా ఉన్నా కప్పునోడు తెలుసుకో. నేను వస్తే కదా తెలుస్తాను, నవ్వకపోతే.
అది కూడా భలే లేచింది కరెక్ట్ టైంలో.
మరి నువ్వు నవ్వుతున్నావారా? నా కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. సో అక్కడెక్కడ ఉన్నారంట ఆయన.
అసలు మేము జాతరకు పోతే నువ్వు సాయి స్వామిని ఎందుకు పిలిచినావు? నీకు గుర్తులేదా?
అవును, నేను స్వామిని చూడాలనుకుంటున్నా, అందుకోసమే.
20 రోజుల తర్వాత చూస్తుంది కదా అక్క.
20 రోజుల తర్వాత.
భరించాను ఈ దూర తీరాలు నీ కోసమే.
ఇప్పుడు రంగా ఏమంటావు?
జై శ్రీరామ్.
అంతే ఇక.
ఏడే? సో గైస్,
ఏరి వీరు కాదు, ఎక్కడ ఉన్నారు స్వామి?
ఏది ఏది స్వామి? జై శ్రీరామ్ ఎక్కడ?
ఆరంపేట ముంగట అంట.
నువ్వైతే హ్యాపీ కదరా? ఆరాపేట్, ఆరాపేట్ ఎట్లా ఉండు? ఓ లైన్ ఉన్నాడా జై శ్రీరామ్? స్వామి ఎందుకో ట్రాక్ తప్పుతున్నాడు జై శ్రీరామ్.
నువ్వు వీడియో తర్వాత చూస్తావా? నువ్వు కనిపిస్తానే బాబా బాగుంటే వీడియో చూడంట.
ఈడేమో పక్షులు ఉన్నాయి.
పక్షులు కాదు, ఆగు ఇంకా కొంచెం ముంగడు పోవాలి.
మీ అత్తకి అప్ప చెప్పాలని తీసుకొచ్చినాం స్వామి, అది గుర్తుపెట్టుకో. ఎందుకు వచ్చినాం అని అడుగుతా ఇప్పుడు స్వామిని, మేము ఎందుకు వచ్చినాం తెలుసు.
ఇగో ఇది మన విశాల్ మార్ట్ పోయే రూట్లా. కట్ చేయకు, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావు, ఆగు.
గైస్, స్వామి ఆ కార్ లో ఉన్నాడు, సన ఈ కార్ లో ఉంది. ఆగు, ఆగు.
కళ్ళార చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజు.
అరే బాగా సైతుకోతుండే
3751.
స్లోగా రా. అరే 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 కావాలని చేస్తున్నాడు ఈ స్వామి. సనా
ఇగో స్పీకింగ్.
చూడు చూడు.
జై శ్రీరామ్. అరే పక్కకి రమ్మని చెప్పు, ఎందుకట్లా చేస్తున్నాడు ఆయన? కనిపించిండా?
చాలా సిగ్గుపడుతుంది.
అరే కనిపిస్తాడు చూడు ఇప్పుడు.
జై శ్రీరామ్ గట్టిగా ఉర్రు, గట్టిగా.
గట్టిగా జై శ్రీరామ్ అని.
అసలు ఆయన కనిపిస్తావా మనకి?
ఆపుతాడు ఆపుతాడు ఆపుతాడు.
ఛీ, ఈ వీడియోలో వీడియో తీసి తీసి గాయస్
ఛీ, నేను ఎంత గలీజుగున్నా.
ఆపుతాడా?
కనిపించడా స్వామి? స్వామి కనిపించిండా గాయస్?
అచ్చా ఆపకు పరువు పోయిద్రా.
ఆపిండు కానీ మనం దగ్గరకు పోవద్దు, తింటుంది.
ఆపును పోదు దూరం. ఇట్లా పో, ఇట్లా సైడ్ కట్ట, పక్క కట్టు స్వామి.
ఆయన పక్కకు పెట్టు, ఆయన పక్కకు పెట్టు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్.
ప్రతి మంచి కార్యం జరిపించు దైవం ప్రభాది.
జై శ్రీరామ్,
అయ్యే వద్దా,
జై శ్రీరామ్.
అరుస్తా అరుస్తా అన్నారు కదా.
జై శ్రీరామ్.
సరే పోదామా మళ్ళా?
మంచిగా అనిపిస్తుంది కదా గాయస్. మా స్వామి నా తమ్ముడు. ఏ బ్రాస్లైట్ ఏ స్వామి?
బక్క అయిపోయినా స్వామి మొత్తం.
ఏ బర్త్డే గిఫ్ట్ గైస్. సైడ్ ఏది మళ్ళా? సడా బర్త్డే గిఫ్ట్ గైస్ ఫైనల్లీ తీసుకున్నా. హ్యాపీ అరవై చెప్పరా, ఎందుకు వచ్చామని అడుగు. మెట్పల్లి ఎందుకు వచ్చామని అడుగు.
ఎందుకు వచ్చిరా? ఎందుకు వచ్చిర్రు?
సనని వాళ్ళ అత్త దగ్గర అప్ప చెప్పి అప్పగింతలు చెప్పి పోదాం ఇక.
నేను పోతున్నా, టైం అవుతుంది.
ఊకే ఆడ మా బుర్రలు తింటుంది.
జై శ్రీరామ్ చెప్పి మా పబ్లిక్ కి.
జై శ్రీరామ్ అందరికి.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమంత భక్తి పరవశమా.
హాయ్ డబ్బులు కొట్టు.
సాయి స్వామి
హైదరాబాద్ కట్టు స్వామి.
ఎట్లా అయిపోయిండు
అంతే ఎంత బాగున్నాడు, మంచిగా ఉన్నాడు.
బక్క అయిపోయిండు కొంచెం.
అవును గైస్, పొద్దున్న నుండి వీడియో నేను తీసిన కాబట్టి నా వాయిస్ తప్ప నేను కనిపించాను. మా ఇంటికి అయితే వచ్చేసినాం. చూడుర్రి. కానివ్వండి రా, కానివ్వండి.
అరే ఏంద్రా తిన్నప్పుడు కూడా చూపిస్తావా?
నువ్వు తినరా, నీకు ఎంత కావాలంటే అంత తిను.
I'm so sick.
ఏమేమి తింటున్నావా? ఏమేమి ఉంది ప్లేట్లో?
నేను వెజ్. This బీరకాయ అండ్ టమాటో పికిల్.
So ఇగో ఆ పిల్లని అప్ప చెప్పేస్తున్నా మేడం.
Sai స్వామి దగ్గరకు పోతావు కాబట్టి
సో నేనైతే మంచిగా చికెన్, మంచిగా బిర్యానీ.
ప్లీజ్ కొంచెం దూరం జరగ.
చిత్ర కోసం మీకు ఇంత కొంచెం పెట్టుకుంది, ఆఫ్ కెమెరా తర్వాత ఇంత పెట్టుకుంటుంది.
నేను అన్నిట్లలో లేట్ దేనికి తింటూనే ఉంటుంది. సో గైస్ బాయ్, చలో.